హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu Channel. ఈరోజు మనం సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించాలి. ఇలా వేయించుకున్న ఆనియన్స్ని మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఇందులో ముందుగా 2 బిర్యానీ ఆకు, 3 యాలకులు, 2 మరాఠీ మొగ్గ, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, 4 లవంగాలు, 2 స్పూన్స్ షాజీరా వేసుకోవాలి. అలాగే 4 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ కప్ పెరుగు, వేయించుకొని పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లో ఒక చెక్క నిమ్మకాయని పిండుకోవాలి. అలాగే 2 స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని చికెన్ని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. 2 అవర్స్ తర్వాత ఈ చికెన్లో కొంచెం చికెన్ని సపరేట్గా పక్కన గిన్నెలో తీసుకోవాలండి. ఇందులో కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. ఇలా కలిపిన చికెన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కకు పెట్టుకొని ఉంచుకుందాం. ఈలోపు రైస్ నానపెట్టుకోవాలండి. ఇక్కడ నేను 2 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని కడిగి హాఫ్ అన్ అవర్ ముందు పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో ఫ్రై చేయాలి. చికెన్ ఈవెన్గా కుక్ అయ్యే వరకు బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగే మిగతా చికెన్ కూడా కుక్ చేసుకుందామండి. ఇప్పుడు రైస్ కోసం మనం ఒక గిన్నెలో 2 లీటర్స్ వాటర్ తీసుకోవాలి. అందులో 2 స్పూన్స్ సాల్ట్, హోల్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ గీ వేసుకొని ఈ వాటర్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోపు మనం చికెన్ని కుక్ చేసుకుందాం. ముందుగా కలిపెట్టిన చికెన్ని గిన్నెలో తీసుకొని దీన్ని ఇప్పుడు మనం కుక్ చేసుకుందామండి.
వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి, అలాగే చికెన్ కూడా మనకి కుక్ అవుతుంది కదండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదండి. ఈ వాటర్లో ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. రైస్ అనేది మనకి 70% కుక్ అయితే సరిపోతుందండి. మనం రైస్ని పట్టుకోగానే ఇలా విరిగిపోతుంది వీడియోలో చూపిన విధంగా. మనకి పర్ఫెక్ట్గా రైస్ కుక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్ని స్ట్రైనర్తో వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టుకుందాం. మనకి చికెన్ కూడా 70% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుందాం అండి. అడుగు చాలా మందంగా ఉండేలా చూసుకోండి. అందులో ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద చికెన్ వేసుకుందాము. చికెన్ కూడా ఈవెన్గా వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలండి. ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఆయిల్ని 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే మళ్ళీ దీని మీద రైస్ వేసుకోవాలి. మళ్ళీ చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను వేసుకోవాలి. అలాగే మళ్ళీ మనం రైస్ని సేమ్ ప్రాసెస్ అండి, రైస్ని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ఫ్రై అనేది వేసుకోవాలి. దీని మీద ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలండి. రైస్ మీద కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం గీ వేసుకుందామండి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద ఉంచి 20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలండి. 20 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.